హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను ఇంట్లో చేసుకున్న కొన్ని పనులు, అలానే బయట చేసుకున్న ఒక రెండు పనులు మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. చిన్న లైక్ చేయండి. ఈ వీడియోకి నేను ఫైవ్ హండ్రెడ్ లైక్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలానే మన ఫ్యామిలీలోకి ఇంకొంతమందిని ఇన్వైట్ చేయడానికి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. మన ఛానల్ థర్టీ కే ఫ్యామిలీ మెంబర్స్కి దగ్గరలో ఉందండి. ఈ నెలలోనే థర్టీ కే ఫ్యామిలీ మెంబర్స్ మన ఫ్యామిలీలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ ఆ రోజు పనుల్లోకి వెళ్ళిపోతే, హాలిడేస్ కదా, పిల్లలైతే కనుక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇక అంటే పిల్లలు లేరు కాబట్టి ఇంట్లో పనులు కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. వాళ్ళు లేరు కాబట్టి మనకి అంటే మనం సారీ నేను చేసుకునే పనులు కూడా కొన్ని స్కిప్ చేసేస్తూ ఉంటాను. ఇక ఈరోజైతే కనుక కొద్దిగా బయట పనులు ఒక రెండు ఉన్నాయి, ఆ పనులు చూసుకుందాం అని చెప్పేసి ఇంకా నేనైతే కనుక స్టార్ట్ అయ్యాను. ఒకటి ఏంటి అంటే నర్సరీకి వెళ్ళాలండి, రెండోది వచ్చేసి డీమార్ట్కి వెళ్ళాలి. ఈ రెండు పనులు కంప్లీట్ చేసుకొని ఒక వన్ ఆర్ టూ అవర్స్లో ఇంటికి వచ్చిన తర్వాత మిగతా పనులు స్టార్ట్ చేసుకుందాం అనుకున్నాను. ఇక్కడైతే కనుక నర్సరీకి వచ్చేసాను. ఫస్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మొక్కలు చూస్తే మాత్రం ఏ మొక్క చూసినా కొనాలి అనిపిస్తుంది, కానీ మనకి పైన అసలు ఒక కుండీ పెడదామన్నా ఖాళీ లేదు. ఇక అక్కడి నుంచి ఇక్కడికి అంటే ఆకుకూరలు విత్తనాలు తీసుకోవడానికి వచ్చాను. మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది అడిగారు, మీరు ఆకుకూర విత్తనాలు ఎక్కడ తీసుకుంటారని చెప్పేసి. నేనైతే కనుక నర్సరీలోనే తీసుకుంటారండి. ఇక్కడైతే తీసుకున్న విత్తనాలు చక్కగా మొలకలు వస్తాయి. నేను రెండు మూడు సార్లు బయట సీడ్ షాప్స్లో ఇలాంటి ప్యాకెట్స్ అంటే ఇలాంటి విత్తనాల ప్యాకెట్స్ తెప్పించాను. సరిగ్గా మొలకలు రాలేదు, లైట్ లైట్గా వచ్చాయి. ఇక అప్పటి నుంచి నేను నర్సరీలోనే ఈ విత్తనాల ప్యాకెట్స్ తీసుకుంటారండి. ఇవి మాత్రం బాగా వస్తాయి. అంటే వేసిన ఒక రెండు మూడు రోజులకే చక్కగా విత్తనాలు వస్తాయి. మీరు చూస్తూ ఉంటారు కదా, మన ఇంట్లో ఆకుకూరలు వచ్చే విత్తనాలు ఏవైనా సరే నేను ఇక్కడి నుంచే తీసుకుంటాను. ఇక వచ్చేద్దాము అనుకున్న టైంలో నాకు ఇక్కడ ఒక మొక్క కనిపించిందండి. ఇది క్రీపరు, ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి గుత్తులు గుత్తులుగా. ఇది ఎప్పుడో చిన్నప్పుడు మా ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో చూశాను ఈ మొక్క, ఇప్పుడు కనిపించింది. ఈ మొక్క తీసుకుందామని ఎంత అని అడిగితే ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇక అది తీసుకొని ఈ సీజన్ కదా అంటే జనవరి ఆ టైంలో చక్కగా చామంతి పూలు పూస్తాయి కదా, ఒక రెండు చామంతి మొక్కలు తీసుకుందాము అని చెప్పేసి అవి కూడా తీసుకున్నాను. చామంతుల్లో చిట్టి చామంతులు ఉంటాయి, మీకు ఐడియా ఉందండి. ఆ పూలంటే నాకు చాలా ఇష్టం. ఎప్పటి నుంచో చిట్టి చామంతుల మొక్కల కోసం నేను ట్రై చేస్తున్నాను. నాకైతే కనుక ఎక్కడా దొరకట్లేదు ఈ నర్సరీస్లో కూడా. ఇక ఈ చామంతి పూలు సారీ ఈ చామంతి మొక్కలు తీసుకొని ఇక ఇక్కడికి వచ్చి ఇవన్నీ విండో ప్లాంట్స్ అండి. చూసిన ప్రతి మొక్క నాకు కొనాలనిపించింది, కానీ చెప్పాను కదా ఇక ప్లేస్ లేదు అని.
ఇక అంటే ఈ విండో ప్లాన్స్ కొంతసేపు చూసేసి ఇక్కడ నుంచి డీమార్ట్కి బయలుదేరదాము అని చెప్పేసి బిల్ పే చేసి ఇక నేను స్టార్ట్ అయ్యాను. హాలిడేస్కి అందరూ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, బాగా ఎంజాయ్ చేయండి. అలానే అమ్మ వాళ్ళని అందరినీ అడిగానని చెప్పండి. నేనైతే ఈ హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, పిల్లల్ని మాత్రమే పంపించాను. వాళ్ళు కూడా రేపు థర్స్డే లేదా ఫ్రైడే వచ్చేస్తారు. ఎందుకంటే మాకు సండే మ్యారేజ్ ఉందండి, మా చిన్నత్తగారు వాళ్ళ బాబుది, అంటే మా మరిది. అందుకని కొద్దిగా బిజీగా ఉండటం వల్ల నేను వెళ్ళలేకపోయాను. అది కాక ఈ వీడియో కూడా నేను షూట్ చేశా కాబట్టి, అంటే షూట్ చేసిన తర్వాత పోస్ట్ చేస్తానో లేదో, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఉండు వర్క్ అవుతుందో లేదో అనుకున్నాను. కానీ దీనికి వాయిస్ ఓవర్ కూడా ఈరోజు అంటే నేను మంగళవారం మార్నింగే సిక్స్కి ఇచ్చి పోస్ట్ చేస్తున్నానండి. కొద్దిగా బిజీగా ఉంటాను, పోస్ట్ చేయలేనేమో అనుకున్నాను, కానీ మీరందరూ ఎదురు చూస్తూ ఉంటారని చెప్పేసి కొద్దిగా వీలు చేసుకొని ఈ వీడియోకి వాయిస్ ఇచ్చి నేను ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఇక డీమార్ట్ షాపింగ్ ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఏవైనా సరే నేను ప్యాకింగ్ ఐటమ్స్ మాత్రమే తీసుకుంటానండి. అంటే ఎంఆర్పి రేట్స్ ఉన్నవి మాత్రమే ఇక్కడ తీసుకుంటాను. ఎందుకంటే ఆ రేట్స్ మీద తక్కువగా ఇక్కడే దొరుకుతాయి కాబట్టి ఎంఆర్పి రేట్స్ ఉన్నవి మాత్రమే నేను తీసుకుంటాను. మిగతా ఏ ఐటమ్స్ మాత్రం నేను అసలు ఇక్కడ తీసుకోను. అది కాక డీమార్ట్ షాపింగ్ మనం చేయటం కంటే కూడా ఇంట్లో మగవాళ్ళతో చేయించడమే చాలా బెస్ట్ అండి. మనకు కావాల్సినవి ఏవో రాసి పంపించేస్తే వాళ్ళు ఒక్కటి కూడా అనవసరమైన వస్తువు మాత్రం తేరు, మనం రాసినవి చక్కగా తెస్తారు. అసలు ఈ డీమార్ట్ బిజినెస్ అనేది మన మీద పిల్లల మీదే ఎక్కువగా డిపెండ్ అయి ఉంటుంది అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇన్ని చెప్తున్నాను కదా, ఇక్కడ అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లో షాపింగ్ మొత్తం చేసుకొని ఒక్కసారి పైకి వెళ్దాము అని చెప్పేసేసి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు యాక్చువల్గా ఆ వస్తువులు కూడా అవసరం లేదు, కానీ చూడగానే కొనాలి అనిపించి మాత్రం ఒక four seventy five five hundred bill మాత్రం చేసుకొని వచ్చాను. అందుకని నేను ఎక్కువగా డీమార్ట్ షాపింగ్ మాత్రం వెళ్ళనండి. నాకేం కావాలో అవి మా హస్బెండ్కి రాసి పంపిస్తాను. కానీ ఇంట్లో పిల్లలు కూడా లేరు కదా, కొద్దిగా బయటికి వస్తే రిలీఫ్గా ఉంటుంది అని చెప్పేసి ఇక బయటికి వచ్చాను. ఇది మన ఇంట్లో ఒకటి ఉంది కదా, చూడగానే నాకు ఇది తీసుకోవాలనిపించింది. ఇక్కడ నాకు కావాల్సినవి ఒక రెండు మూడు ఐటమ్స్, కావాల్సినవి కాదండి, అవసరానికి కాదు, చూసి నచ్చి ఒక రెండు మూడు ఐటమ్స్ తీసుకొని ఇక బిల్లింగ్ చేయించుకొని స్టార్ట్ అయ్యాను. కానీ బయట వీడియోస్ తీయాలంటే చాలా కష్టం అండి, అందరూ ఉంటూ ఉంటారు కదా. ఇక అందుకనే ఈ డీమార్ట్ షాపింగ్లో చిన్న చిన్న బిట్స్ తీసి యాడ్ చేశాను. ఇక ఇక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ అయ్యి మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తున్నాను. ఇక తర్వాత నేను మొన్న చూశానండి, ఇంట్లో ఆడవాళ్ళు ఎప్పుడూ నైటీలు వేసుకునే ఉంటారు అని అంటారు కదా. ఇంట్లో ఆడవాళ్ళు నైటీలు వేసుకుని ఉండరండి. అంటే బయట జాబ్ చేసే వాళ్ళకి, మగవాళ్ళకి, స్కూల్ పిల్లలకి ఎట్లా యూనిఫామ్స్ ఉంటాయో అలానే మనకి ఉంటాయి అనుకోవచ్చు కదా. అది కాక మనం ఇంట్లో ఆడవాళ్ళం ఎందుకు అనుకోవాలి, మన హోమ్ మేకర్స్. హోమ్ మేకర్స్ అంటే అది ఒక జాబ్ కిందండి. ఆ జాబ్కు సంబంధించి ఈ నైటీ ఒక యూనిఫామ్ అనుకోవచ్చు కదా.
కానీ వాళ్ళకు కూడా అంటే వాళ్ళు చెప్పింది కూడా ఒక వేలో నుంచి చూస్తే కరెక్ట్ అనిపిస్తుందండి. అందుకని వీక్లీ ఒక టూ టైమ్స్ మాత్రం శారీ లేదా డ్రెస్తో ఇంట్లో ఉంటే కనుక ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా ఒక కొత్త లుక్ అనేది ఉంటుందండి. వాళ్ళు కూడా అంటే ముఖ్యంగా పిల్లలు మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను వీక్లీ టూ టైమ్స్ మాత్రం డ్రెస్ కానీ శారీ కానీ వేసుకున్నప్పుడు పిల్లలు మాత్రం ఈరోజు స్పెషల్ ఏంటి, బయటికి వెళ్తున్నావా, శారీ బాగుంది, డ్రెస్ బాగుంది అని చెప్తూ ఉంటారు. అప్పుడు మాత్రం హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఈసారి ఇంట్లో మీరు ఉన్నప్పుడు ఒక్క టూ డేస్ మాత్రం శారీ కానీ డ్రెస్ కానీ వేసుకోవడానికి ట్రై చేయండి. అంటే ఇప్పుడు నేను కొంతమందికి మాత్రమే చెప్పాను, మిగతా వారు కొంతమంది ఎప్పుడు ఇంట్లో శారీస్ కట్టుకుని చక్కగా ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం హ్యాండ్స్ ఆఫ్ అండి. డీమార్ట్ నుంచి వచ్చిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ అయ్యి ఇక పనులు అనేవి స్టార్ట్ చేశాను. రేపు మార్నింగ్ టిఫిన్కి, రేపు ట్యూస్డే కదా, రేపు ఈవినింగ్ టిఫిన్కి కూడా ఇప్పుడే అంటే దోశలకి పప్పు నానబెడుతున్నాను. ఒక గ్లాసు బియ్యం, గ్లాసు శనగలు, గ్లాసు పెసలు, ఈ మూడు కలిపేసి నానబెట్టేస్తున్నాను. ఈ శనగలు పెసలు నానటానికి కొద్దిగా ఎక్కువ టైం పడుతుందండి, అంటే మినపప్పు కంటే కూడా ఎక్కువ టైం పడుతుంది. అందుకే నేను ఫస్ట్ ఈ రెండింటిని నానబెట్టేస్తున్నాను. ఎప్పుడైతే కానీ బియ్యం విడిగా నానబెడతా కానీ ఈసారి మాత్రం ఈ వీడియో హడావుల్లో మూడు కలిపి నానబెట్టేస్తున్నాను. తర్వాత ఇక నెక్స్ట్ చూపించేది పని కాదండి, ఇది మీకు ఎప్పటి నుంచో నేను చెప్దాము అనుకుంటున్నాను. నాకు ఒక గిఫ్ట్ ఇచ్చారండి మొన్న. ఈ గిఫ్ట్ ఏంటి అని చెప్పేసి ఓపెన్ చేస్తే అది ఒక చిన్న బాటిల్. ఆ బాటిల్ లోపల ఒక చిన్న పేపర్ మీద గిఫ్ట్ ఏంటో రాసి ఉంటుందంట. ఇది నేను శివమణి సినిమాలో చూశాను. సేమ్ అలానే బాటిల్లో ఒక చిన్న పేపర్లో గిఫ్ట్ ఏముందో చూడొచ్చండి. కానీ చక్కగా గిఫ్ట్ ఇచ్చారు కదా అని చెప్పేసేసి దాన్ని ఓపెన్ చేసి చూస్తుంటే మాత్రం దాన్ని ఇప్పుడు ఓపెన్ చేయొద్దు, ఫిబ్రవరిలో మ్యారేజ్ ఉంది కదా ఆ రోజు ఓపెన్ చెయ్యి, దాంట్లో గిఫ్ట్ ఏమి ఉందో తెలుస్తుంది అన్నారు. కానీ ఇది మరీ దారుణం, ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చి అన్ని డేస్ని సారీ అన్ని మంత్స్ని వెయిట్ చేయాలంటే కష్టం కదా. అయినా సరే ఇంట్రెస్ట్గా దీన్ని మరి ఎక్కడి నుంచి తెచ్చారో నాకైతే తెలియదు, కానీ అంత ఇంట్రెస్ట్గా ఇచ్చారు కాబట్టి దీన్ని మాత్రం అసలు నేను ఓపెన్ చేయలేదండి. దీన్ని ఇలానే మళ్ళీ ఈ బాటిల్లోనే పెట్టేసేసి జాగ్రత్తగా పక్కన పెడతాను. కానీ ఆ రోజు ఓపెన్ చేసి దీంట్లో గిఫ్ట్ ఏముందో కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. నాకెందుకో ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇక ఈ గిఫ్ట్ని అయితే కనుక పక్కన పెట్టేసి ఎలానో ఇవి చూపించాను కదా ఇందాక డీమార్ట్ నుంచి నేను అవసరం లేకపోయినా సరే కావాలి అని కొనుక్కున్నాను చెప్పాను చూసారా, అవి ఏంటో నేను ఇప్పుడు చూపిస్తాను.
వీడియో కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంది కదండి, అంటే నేను ఎప్పుడు వాయిస్ అనేది నైట్ టైం ఇస్తాను, కుదరక ఈరోజు ట్యూస్డే మార్నింగ్ నేను వాయిస్ ఇస్తున్నా కదా, కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంది, బయట సౌండ్స్ అవి వినిపిస్తూ. తర్వాత నేను ఇందాక డీమార్ట్లో తీసుకున్నానన్నా కదా ఈ బాటిల్స్ అండి, ఇవి చూడగానే నాకు ఎందుకో బాగా నచ్చినాయి. అవసరానికైతే తీసుకోలేదు కానీ నచ్చిన తర్వాత అవసరం గుర్తొచ్చి మాత్రం తీసుకున్నాను. ఏ వస్తువైనా సరే మనకు నచ్చితే కనుక దానికి తగిన అవసరం మాత్రం గుర్తొస్తుంది. ఇక ఇదైతే కనుక అవసరానికి తీసుకున్నాను, ఎందుకంటే మన ఇంట్లో ఇది ఒకటే ఉంది. పిల్లలకి జ్యూసెస్ కానీ ఏమైనా డ్రింక్స్ ఇచ్చినప్పుడు ఇద్దరు గొడవ పడుతున్నారు, నాకు కావాలి నాకు కావాలని, అందుకని వాళ్ళ కోసమే ఇది ఒకటి తీసుకున్నాను. ఒకటైతే కనుక మనకి ఇంట్లో ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ బాటిల్స్ ఇందాక అవసరం ఏంటి అని అనుకుంటున్నారా? ఆ సమ్మర్ వస్తుంది కదా, ఆ సమ్మర్లో పిల్లలకి లెమన్ జ్యూస్ ఇచ్చేటప్పుడు స్టీల్ బాటిల్స్లో పోసి ఇవ్వద్దు, అలానే ప్లాస్టిక్ బాటిల్స్ కూడా నేను యూజ్ చేయను, స్టీల్ బాటిల్స్లో పోసి ఇవ్వద్దు అని చెప్పేసి మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది నాకు మెసేజ్ చేశారు లాస్ట్ సమ్మర్లో. అందుకని లెమన్ వాటర్ కోసమే ఈ బాటిల్స్ తీసుకున్నానండి, లేదా మజ్జిగ, ఈ రెండింటి కోసం ఈ బాటిల్స్ మాత్రం తీసుకున్నాను. ఇక మన ఇంట్లో నేను పిల్లలకి ఇలానే డీమార్ట్ వెళ్ళి నాకు నచ్చి తీసుకున్న జార్స్ అండి ఇవి. ఇలాంటివి అంటే నాకు చాలా ఇంట్రెస్ట్, కప్స్ కానీ జార్స్ కానీ గ్లాసెస్ కానీ ఏవైనా సరే నచ్చితే మాత్రం తీసుకుంటూ ఉంటాను. వీటిలో మాత్రం నాకు కప్స్ మాత్రం నాకు అంటే నేను ఎప్పుడు కొనలేదు, నాకు గిఫ్ట్గా వచ్చినాయి కప్స్ వరకు మాత్రం. మిగతా ఈ బాటిల్స్ మాత్రం తీసుకున్నాను. ఇంకా లోపల ఉన్నాయి కానీ కొత్తగా తీసుకునేవి మాత్రం ఇవే. ఇక అంటే ఇవి మీకు చూపించేసాను కదా. ఇప్పుడు ఈ చిన్న పని చేసుకుంటున్నాను. అదేంటి అంటే నాకు బాగా అలవాటైన పని ఏంటంటే పిల్లలు బయటికి వెళ్తున్నా లేదా స్కూల్కి వెళ్తున్నా సరే వాళ్ళకి బొట్టు పెట్టడం మాత్రం అలవాటండి. అది కూడా గంధం బొట్టు పెడతాను. పిల్లలకి గంధం బొట్టు పెడితే కనుక వాళ్ళకి ఏకాగ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. నుదుటి మీద గంధం బొట్టు పెట్టుకుంటే అంటే చదువుల్లో కానీ ఏదన్నా మిగతా పనుల్లో కానీ వాళ్ళకి ఏకాగ్రత అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే వాళ్ళకి రక్షణగా కూడా ఉంటుందండి. అందుకని నేను పిల్లలకి ఇలానే అంటే బయట గంధం తెప్పించి పెడదామన్నా సరే అది కెమికల్స్ వాడతారు, లేదా అది నిజమైన గంధం పొడి కాదు, జస్ట్ వాసన వస్తుందంతే. అందుకని నేను మాత్రం ఇంట్లో ఇలా గంధం తీసేసి ఒక చిన్న బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. కొద్దిగా వాటర్ వేసేసి గంధపు చెక్కతో ఇలా రబ్ చేస్తూ ఉంటుంటే గంధం వస్తుంది కదా, దాన్ని ఒక చిన్న బాక్స్లో వేసేసి స్టోర్ చేస్తాను. వీక్లీ టూ టైమ్స్ తీస్తాను. వాటర్ వేస్తాం కదా పాడైపోతుంది అని చెప్పేసి కొద్దిగానే తీసేసి ఈ బాక్స్లో అక్కడ పెట్టేస్తాను. పిల్లలు స్నానం చేసి వచ్చిన తర్వాత రెడీ అయిన తర్వాత ఈ బొట్టు మాత్రం నేను వాళ్ళకి పెడతాను. కానీ మనం పిల్లలకి ఇలాంటి చిన్న చిన్న అలవాట్లు, ఇలాంటి సెంటిమెంట్స్ కనుక మనం అలవాటు చేస్తే కనుక, అంటే ఒక మంచి పనిని అలవాటు చేస్తే
ఆ మంచి పని తప్పకుండా మరో మంచి పనికి దారితీస్తుందండి.
వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఇలాంటివి అలవాటు చేయటం వల్ల
వాళ్ళ లైఫ్ మాత్రం చాలా బాగుంటుంది.
అది కాక నేను ఎప్పుడన్నా సరే బొట్టు పెట్టడం మర్చిపోయినా సరే వాళ్ళు బొట్టు పెట్టుకోకుండా మాత్రం అస్సలు బయటకు వెళ్ళరండి. వాళ్ళు వచ్చి అడిగి మరీ పెట్టించుకుంటారు. ఎప్పుడైనా సరే నాకు కుదరకపోతే మాత్రం చక్కగా వాళ్ళే పెట్టుకొని వెళ్తారు. ముఖ్యంగా మగపిల్లలకు మాత్రం రోజు అలవాటు చేయాల్సిన పనులు ఏంటంటే తలకి ఆయిల్ రాసుకోవటం, రెండు వచ్చేసి చక్కగా బొట్టు పెట్టుకోవటం, మూడు దేవుడికి దండం పెట్టుకొని బయట స్కూల్కి వెళ్ళటం. ఈ మూడు పనులు మాత్రం ముఖ్యంగా మగపిల్లలకు మాత్రం నేర్పాలండి. మా చిన్నబాబు విహాస్ అయితే కనుక ఇప్పటి నుంచే తలగా ఆయిల్ వద్దు, ఫేస్ అంతా జిడ్డుగా అవుతుంది, స్కూల్ నుంచి వచ్చాక రాసుకుంటాను అంటాడు. కానీ నేను అస్సలు ఒప్పుకోనండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఆయిల్ రాసే పంపిస్తాను. వాళ్ళు ఇప్పటి నుంచే ఆయిల్ రాసుకోవటం మానేశారంటే ఇక వాళ్ళు టెన్త్ ఇంటర్మీడియట్కి వెళ్ళాక మన మాట కూడా వినరు. హెయిర్ మాత్రం చాలా పాడైపోతుంది పిల్లలకి. అందుకని కంపల్సరీగా పిల్లలకు మాత్రం ఆయిల్ రాసే వాళ్ళు వద్దన్నా సరే, కాకపోతే లైట్గా రాసైనా సరే పంపించండి. ఇక రేపు మార్నింగ్ వంటకి ఎలానో ఖాళీగా ఉన్నాను, పనులు ఏమీ లేవు అని చెప్పేసి ఈ ఆకుకూరలు మాత్రం శుభ్రం చేస్తున్నాను. ఒకటి బచ్చల కూర రేపు మార్నింగ్ అంటే మంగళవారం కదా, రేపు మార్నింగ్ పప్పులో వేసేస్తాను. తర్వాత గోంగూర, కొద్దిగా గోంగూర చట్నీ చేద్దాము అని చెప్పేసి రెండు ఆకుకూరలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని శుభ్రంగా వలిచేసేసి కడిగేసి పెట్టేస్తే కనుక రేపు మార్నింగ్ వంట చేయడానికి ఈజీగా ఉంటుంది కదా, జస్ట్ తీసి పప్పులో పెట్టేస్తే సరిపోతుంది. తర్వాత ఆకుకూరల్లో బ్లడ్ పట్టడానికి ఎక్కువగా గోంగూర వాడుతూ ఉంటాం కదా, బచ్చల కూర కూడా బాగా బ్లడ్ పడుతుందంటండి. కానీ బచ్చల కూర పప్పు కూడా చాలా బాగుంటుంది. అందుకని రేపు మార్నింగ్ నేను బచ్చల కూర పప్పు చేయడానికి ఇప్పుడు దీన్ని క్లీన్ చేస్తున్నాను. రెండు ఆకుకూరలు శుభ్రంగా కడిగేసేసి మాత్రం ముందుగా పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత బచ్చల కూరతో పచ్చడి కూడా చేస్తారంట. నాకైతే తెలియదండి, అంటే ఇప్పటి వరకు నేను ఎప్పుడూ తినలేదు. మీకు ఎవరికైనా సరే బచ్చల కూరతో పచ్చడి చేయటం వస్తే కనుక ఒక్కసారి నాకు మెసేజ్ చేయండి, ఈసారి నేను ట్రై చేస్తాను. ఈ ఆకుకూరల్ని ఒక్క ఐదు నిమిషాలు సాల్ట్ వాటర్లో ఉంచుతాను. ఈలోపు ఒక చిన్న పని ఉంది. మొన్న నేను ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత అంటే మనకి పనికిరాని వస్తువులు అలానే పిల్లల బుక్స్ కానీ బట్టలు కానీ అన్నీ తీసేసి పక్కన పెట్టేశానండి. వాటిల్లో అంటే పిల్లలకి పొట్టైపోయిన బట్టలు, వేసుకునే బట్టలు మాత్రం తీసి పక్కన పెట్టాను. ఇవి మా వాచ్మ్యాన్ వాళ్ళ బాబు వేసుకుంటాడండి. ఆ బాబు విహాస్ కంటే ఒక సంవత్సరం చిన్న అనుకుంటా. ఫస్ట్ నుంచి విహాస్ చిన్నప్పటి నుంచి ఆ బట్టలన్నీ తీసి తనకే ఇస్తూ ఉంటాను. కానీ బాగా పాడైపోయినవి మాత్రం ఇవ్వను, మంచి బట్టలే ఇస్తూ ఉంటాను. అంటే తనకి పొట్టైన బట్టలు ఇవి. అంటే వాచ్మెన్ అంటే అత్తయ్య గారి ఇంటి దగ్గర గొల్లపూడిలో ఉంటారు ఆయన. అంటే వాళ్ళ బాబుకి నేను ఈ బట్టలు రేపు మార్నింగ్ పంపిద్దాము అని చెప్పేసి ఒక కవర్లో పెట్టేసేసి ఇక పక్కన పెట్టేస్తున్నాను వీటిల్ని. ఇక నెక్స్ట్ ఇందాక ఆకుకూరలో నానబెట్టేసా కదా సాల్ట్ వాటర్లో, అవి కూడా ఇప్పుడు కడిగేసేసి వాటిని పక్కన పెట్టేసి ఇంకొక చిన్న పని ఉంది, ఆ పనిని కంప్లీట్ చేశాను అంటే ముందు ఇక్కడితో ఈ వీడియో అయిపోతుంది, అక్కడితో నా పనులు కూడా కంప్లీట్ అవుతాయి.
ఆకుకూరల్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసి హోల్స్ ఉన్న ప్లేట్లో ఈ రెండింటిని విడివిడిగా పెట్టేస్తున్నాను. ఈ నీళ్ళన్నీ కారేలోపు ఈలోపు ఇంకొక చిన్న పని ఉంది కదా. మార్నింగ్ నేను పెసలు, శనగలు, అలానే బియ్యం రేపు మార్నింగ్ దోశకి నానబెట్టే కదా, అవి అయితే శుభ్రంగా నానిపోయినాయి. వాటిల్లో కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి వేసేసి ఇప్పుడు అంటే మిక్సీ పట్టేసి దోశ పిండిని రెడీ చేసుకుంటున్నాను. దీంట్లో అయితే కనుక సాల్ట్ వేయలేదండి, రేపు మార్నింగ్ దోశలు వేసేటప్పుడు వేసుకుంటాను. అలానే ఉల్లిపాయ ముక్కలతో దోశలు వేసుకుంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఈ పని అయిపోయింది కదా. ఇందాక కడిగిన ఆకుకూరలను కూడా ఇక్కడే పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెడితే కనుక వాటర్ ఉంటాయి కదా, ఆకుకూరలు పాడైపోతాయి. అందుకని ఈ నైట్ అంతా ఈ ఆకుకూరల మీద ఒక క్లాత్ కప్పేసి, అంటే నెట్టెడ్ క్లాత్ కప్పేసేసి ఇలా ఆరబెట్టేస్తాను. అలానే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. మరో మంచి వీడియోతో వీలైతే నెక్స్ట్ ఫ్రైడే లేదా ట్యూస్డే కలుస్తాను. అప్పటి వరకు thank you.